Mega DSC government ఎన్నికల్లో హామీ ఇచ్చిన ప్రకారం 16,000 పోస్టులు ఇవ్వటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
100% ఇది నారా లోకేష్ గారి యొక్క విజయం. మరి Mega DSC హీరోస్ నారా లోకేష్ గారు, నారా chandrababu naidu గారు, నో డౌట్. ఎందుకంటే గత వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మరి chandrababu naidu గారు 7,000 చిల్లర డిఎస్సి ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తే, జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకాకుళం వేదికగా 23,000 ఖాళీలు ఉంటే మీరు 7,000 ఎందుకు ఇచ్చారు అని చెప్పి chandrababu naidu గారిని ప్రశ్నించినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారిది. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఏటా Mega DSC, ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ అన్నాడు. ఏ ఒక్క సంవత్సరం Mega DSC ఇవ్వలేదు. 5 సంవత్సరాలు పూర్తి అయిపోయిన తరువాత ఎన్నికల ముందు చిన్నపాటి నోటిఫికేషన్ తో ఒక డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తే, అంటే ఈ యొక్క నిరుద్యోగ యువత అంతా కూడా విసిగి వేసారిపోయి ఈ యొక్క చదువుకోవడానికి పరిమితం అయిపోతే మళ్ళీ యథావిధిగా డబ్బులు పనిచేసి గెలిచేయచ్చు అని చెప్పి అనుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క రాజకీయ కుట్రని తిప్పికొట్టాం. ఈ నోటిఫికేషన్ వాయిదా వేయాలని చెప్పి ఎన్నికల అధికారులను అడిగాం. మేమే నేరుగా నిరుద్యోగులు పోటీ చేస్తున్నామని చెప్పి అప్పటి నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు సమయ హేమంత్ కుమార్ గారు నేనే ఈ యొక్క ఎన్నికల అధికారులతో అడిగితే వాళ్ళు సీనియర్ ఎన్నికల అధికారులతో చర్చించి ఈ యొక్క నోటిఫికేషన్ అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి నోటిఫికేషన్ వాయిదా వేశారు.
అంటే అసలు ఇప్పుడు అంటే ఈ గవర్నమెంట్ అరకొర ఉద్యోగాలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉంది. అసలు ఉద్యోగాలు లేక నిరుద్యోగులు ఇబ్బంది పడుతున్నారు, అది ఇదని మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి. దాని మీద మీరేమంటారు?
అదే చెప్తాను కదా, జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో జరిగినటువంటి అంశాన్ని ఆయన మర్చిపోలేక అదే విషయాన్ని మతి చెల్లించి chandrababu naidu గారు ఇవ్వలేకపోతున్నారు. కళ్ళ ముందు తొలి సంతకం Mega DSC మీద పెడతానన్నటువంటి యొక్క chandrababu naidu గారు, లోకేష్ గారి యొక్క నిర్ణయం స్వాగతించాం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంకి డిఎస్సికి అప్లికేషన్ పెట్టి డబ్బు కట్టి హాల్ టికెట్ వచ్చినప్పటికీ కూడా మాకు ఆ నోటిఫికేషన్ వద్దు, జగన్ గారు డిఎస్సి నోటిఫికేషన్ మాకు వద్దు మహాప్రభు అని దండం పెట్టాం. పోలీస్ కానిస్టేబుల్ కి సైతం ఎస్ఎల్ఎస్ లో సరెండ్ లీవ్స్, అరిన్ లీవ్స్, వాళ్ళకి ఏదైతే బకాయిలు లీవ్ ఎన్కాష్మెంట్ ఇవ్వాలో, అంటే సంవత్సరానికి చివరిలో వాళ్ళు వాళ్ళ పిల్లలకి ఫీజులు కడతారు, ఆ యొక్క డబ్బును కూడా జగన్మోహన్ రెడ్డి పూర్తిగా దుర్వినియోగం చేసి సెక్యూరిటీగా ఉన్నటువంటి కానిస్టేబుల్ కూడా మోసం చేసినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన్ని నమ్మమని ఎవరండి చెప్పారు? అందుకే టీచర్లు అంటే ఉపాధ్యాయులు కూడా లిక్కర్ మాటల దగ్గర, ఫిష్ మార్ట్ల దగ్గర, మటన్ మార్ట్ల దగ్గర మీరు ఆయన కాపలాలు పెట్టి టాయిలెట్ల దగ్గర కాపలాలు పెడితే వాళ్ళు తట్టుకోలేక ఒక గురువు అయి ఉండి టాయిలెట్ దగ్గర కాపలా కాయాలని చెప్పి వెళ్ళి ప్రశ్నిస్తే బైండోవర్ కేసులు పెట్టాడు. అందుకే నిరుద్యోగ యువత, విద్యార్థులు, ఉపాధ్యాయులు, సామాన్య ప్రజలు, తల్లిదండ్రులు, ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కలిపి జగన్మోహన్ రెడ్డి గారిని 11 సీట్లు పడేశారు. chandrababu naidu గారు, లోకేష్ గారు ఇచ్చినటువంటి మాట తొలి సంతకం Mega DSC అన్నారు. 16,347 ఉద్యోగాలకి నోటిఫికేషన్ ఇచ్చారు, ఉద్యోగ పరీక్ష పెట్టారు, ఉద్యోగ భర్తీలు కూడా నిన్న చేశారు. 15,941 మంది ఎంపికయ్యారు. మిగతా పోస్టులు ఖాళీలకి అభ్యర్థులు లేరు. అందుకే 400 చిల్లర పోస్టులు మిగిలిపోయి ఉన్నాయి. క్యారీ ఫార్వర్డ్ అవుతే ప్రతి ఏటా Mega DSC కూడా ఇస్తానని చెప్పి లోకేష్ గారు ప్రకటించడం స్వాగతనీయం. వాళ్ళకి ఆల్రెడీ ఇప్పటికే విశాఖ వేదికగా మరి chandrababu naidu గారికి కిరీటాన్ని కూడా బహుకరించి ఆయన పెట్టుకున్నారు.
అంటే ఇప్పుడు అన్న రాష్ట్రానికి ఏదో తూతు మంత్రంగా పెట్టుబడులు వస్తున్నాయి, అవి వస్తున్నాయి అంటున్నారు, కానీ రాష్ట్రానికి ఒక్క పెట్టుబడి కూడా తీసుకురావట్లేదు. ఇలా సింగపూర్ కానీ అటు ఇటుగా తిరిగేసి వస్తున్నారు, జల్సాలు చేసుకుని అది ఇదని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
అంటే యాక్చువల్ గా జగన్మోహన్ రెడ్డి గారికి అసలు ఏ సభ ఎప్పుడు జరుగుతుందో తెలీదు. 9వ అంతర్జాతీయ సదస్సు డల్లాస్ లో జరిగింది. 20,216 కోట్లు ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి పెట్టుబడులు అంతర్జాతీయ కంపెనీలన్నీ కూడా కేటాయించాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విశ్వవిద్యాలయాన్ని విశాఖపట్నంలో స్థాపించడానికి ఆల్రెడీ ప్రిపేర్ చేశారు. టీసీఎస్, కాగ్నిజెంట్, సిఫీ, సత్వా టెక్నాలజీస్ ఇలాగ మరెన్నో. అంతేకాకుండా ఉడా కాంప్లెక్స్ లో ఒక డెక్ ఒకటి ఏర్పాటు చేసి 11 అంతస్తుల్లోని 11 కంపెనీలు పెట్టడానికి దాదాపు 11,000 ఎస్ఎఫ్టీతో ఒక్కొక్క ఫ్లోర్ లోని ఆల్రెడీ నిర్మాణాలు జరిగిపోయి, ఒకవేళ స్టార్ట్అప్ కంపెనీల్ని ప్రారంభించడానికి ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కట్టడానికి అయ్యే లోపు ఇక్కడ సిటీలోనే పెట్టుకోమని, ఈ యొక్క డెక్ లో పెట్టుకోమని 11 అంతస్తుల భవనం ఆల్రెడీ కట్టున్న దాన్ని కూడా నారా లోకేష్ గారు మన శంకుస్థాపన చేసి ఓపెనింగ్ కూడా చేసేయడం జరిగింది. ఇదే కాకుండా రామాయపట్నం పోర్ట్ లో బీపీసీఎల్ ని కేంద్ర ప్రభుత్వంలో ఒప్పించి chandrababu naidu గారు తెచ్చారు. మొత్తం ఇవన్నీ చూస్తే 50,600 ఉద్యోగాలు దాదాపు సాక్షాత్తు ప్రభుత్వం చేతుల్లోంచి ఈ యొక్క నిరుద్యోగుల చేతుల్లోకి వెళ్ళబోతున్నాయి. ఇంతేకాకుండా 20 లక్షల ఉద్యోగాల హామీ ఏదైతే chandrababu naidu గారు, లోకేష్ గారు ఎన్నికల ముందు ఇచ్చినట్టు హామీని నమ్మి 100% లక్షలాది యువత ఎదురు చూస్తున్నారు. ప్రతి ఏటా Mega DSC కూడా ఇస్తానటువంటి నారా లోకేష్ గారి నిర్ణయం, నిన్నటి నేను చెప్పిన నిర్ణయాన్ని 100% స్వాగతించి పాలాభిషేకాలు కూడా చేయడం జరిగింది.
అంటే సార్, భూముల్ని తక్కువ రేట్లకి అర్ధ రూపాయికి రూపాయికి చేస్తున్నారు ఈ గవర్నమెంట్, వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి అది ఇదని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
అంటే ఇనిషియల్ గా ఏ కంపెనీ అయినా స్టార్ట్అప్ కంపెనీ స్టార్ట్ చేసేటప్పుడు ప్రభుత్వం గాని బ్యాంకులు గాని వాళ్ళకి రుణాలు, సబ్సిడీ రుణాలు ఇవ్వాలి. ఒక పక్కన బ్యాంకులు సబ్సిడీ రుణాలు ఇవ్వాలి అని అంటే అది స్టార్ట్అప్ కంపెనీ అంటే దానికి ఒక ప్రాజెక్ట్ వర్క్ ఉంటుంది, ప్రిపరేషన్ ఉంటుంది. దీనికి సపోర్టెడ్ గా గవర్నమెంట్ కూడా మీరు కంపెనీ పెట్టండి, మీకు మేము వెనకాత నుంచి భూమి ఇస్తాము అని చెప్పి చెప్పకపోతే ఏ కంపెనీ రాదు. ఎందుకంటే మనకి ఇక్కడేమి లక్షల కోట్ల ప్రాజెక్టులే లేవు. అంటే వాళ్ళ ముందు వాళ్ళకి లాస్ వస్తుందో ప్రాఫిట్ వస్తుందో పక్కన పెట్టండి, వాడు వచ్చి ఇక్కడ కంపెనీ స్టార్ట్ చేస్తేనే మన ఊర్లో ఉన్నవాడికి ఊర్లో ఉద్యోగం వస్తుంది. లేకపోతే భార్య ఇక్కడ భర్త అక్కడ ఉంటాడు. భర్త ఏమో ఏ అమెరికాలోనే మెడ్రాస్లోనే కూలిపోనే నాలుగు పని చేస్తుంటాడు, భార్య ఇక్కడేమో ఇంట్లో కూర్చుని ఉంటుంది. భర్త ఉద్యోగం చేస్తే భార్య కూడా భర్త పక్కన ఉండాలని చెప్పి ఒక సదుద్దేశంతో chandrababu naidu గారు, లోకేష్ గారు అంతర్జాతీయ కంపెనీని ఇన్వైట్ చేశారు. మనం ఇచ్చేటటువంటి భూమి ఖర్చు కంటే వాళ్ళు దాని మీద పెట్టుబడి పెట్టే పెట్టుబడి 100 టైమ్స్ కంటే ఎక్కువ ఉంటుంది. మన భూమి మీద మనం లెక్కేసుకుంటున్నాం కాదు, కానీ వాళ్ళు దాని మీద పెట్టుబడి పెట్టే పెట్టుబడి 100 రెట్లు ఎక్కువ ఉంటుంది. మరి ఆ లాస్ అయిపోతే ఈ 100% పెట్టుబడి పోతుంది కదా అని చెప్పి వాళ్ళు రావడం మానేస్తే, అందుకే వాళ్ళని అట్రాక్ట్ చేయడానికి భూములు ఇచ్చారు తప్ప వాళ్ళకి దారాదత్తం చేయడానికి లేకపోతే వీళ్ళు చుట్టరికో బ్లడ్ రిలేషన్ కాదు. మన ప్రాంతంలో విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం, కవిటి, కంచిలి, ఇచ్చాపురం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, మొత్తం అన్ని ప్రాంతాల్లోని ప్రతి ప్రాంతానికి ఒక్కొక్క ఇంపార్టెన్స్ ఇస్తూ రాయలసీమకి హార్డ్వేర్, ఉత్తరాంధ్రకేమో సాఫ్ట్వేర్, అలాగా amaravati కేమో రాజధాని ప్రాంతం, ఇలాగా దీన్ని అభివృద్ధి వికేంద్రీకరణ భాగంగా చేసుకుంటూ వస్తున్నారు లోకేష్ గారు, chandrababu naidu గారు. ఏ రకమైనటువంటి అవకాశం ఎదుటివాడికి ఇవ్వకుండా మీ ఊర్లో ఎందుకు వచ్చి పెట్టుబడి పెట్టాలి? మద్రాసులు పెడతాడు, కర్ణాటక వెళ్ళి పెడతాడు. మన రాష్ట్రానికి రావాలంటే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న పేరుతో ఏ కంపెనీ రాడు. హెచ్ఎస్బిసి కూడా విశాఖపట్నం తరలి వెళ్ళిపోయింది ఇతను పెట్టిన టార్చర్ కి. మళ్ళీ వీళ్ళందరినీ ఇన్వైట్ చేసుకుంటూ మచ్చిక చేసుకుంటూ మంచిగా మాట్లాడుతూ లోకేష్ గారు, chandrababu naidu గారు వీళ్ళందరినీ తెచ్చారు కనుకే ఈ రోజు కామెంట్ చేయగలుగుతున్నారు. అసలు తేకపోతే ఏదీ లేదు, కాకపోతే ఉద్యోగాలు లేవు, వీళ్ళ మీద అవాకు చవాకులు లేవు. కానీ ఎవరెన్ని మాటలన్నా సరే రాష్ట్రం అభివృద్ధి చెందాలి. మీకు అంతెందుకండి, హుదూద్ వచ్చింది. ఎవరు వచ్చారండి? chandrababu naidu గారు హుటాహుటిన ఉత్తరాంధ్ర ప్రాంతానికి ఒక బస్సు వేసుకొచ్చాడు. ఎదురుకున్న చెట్లు పడిపోతున్నాయి, చెట్లు తీయించుకొని వచ్చాడు. 6 రోజుల్లో కరెంట్ రప్పించాడు. అదే విధంగా మరి మీకు మొన్న నేపాల్లోని ఆంధ్ర ప్రజలు చిక్కుపడిపోతే నారా లోకేష్ గారు 36 గంటలు కనీసం సూపర్ 6 విజయోత్సవ సభకు కూడా వెళ్లకుండా ఆయన ఇక్కడేమో కాల్ సెంటర్ లో కూర్చుని అందరినీ కోఆర్డినేట్ చేస్తూ ఏపీ భవన్ లో ఢిల్లీలో కోఆర్డినేట్ చేస్తూ సెంట్రల్ గవర్నమెంట్ తో మాట్లాడి ఒక స్పెషల్ ఫ్లైట్ లోని 144 మందిని మరి నేపాల్లో చిక్కుపడిపోయినటువంటి వ్యక్తుల్ని, మన ఆంధ్ర ప్రజల్ని ఈ యొక్క విశాఖపట్నం ఎయిర్పోర్ట్ లో సురక్షితంగా దింపగలిగాడు. అంటే ఇవన్నీ ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి ఎవడైనా బయటకు వెళ్ళిపోయిన గురించి ఆలోచించండి. కోవిడ్ లో ఒక్క ఆక్సిజన్ ఇచ్చిందండి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డిని అయితే ప్రజలైతే నమ్మే పరిస్థితిలో లేరు. వీళ్ళు పథకాలు ఇచ్చినా ఇవ్వకపోయినా chandrababu naidu గారు, లోకేష్ గారు, రాష్ట్రంలో ఉన్న ప్రతి నిరుద్యోగ యువత విద్యార్థి, మేమైతే లక్షలాది మంది చంద్రబాబుకి వారసులుగా, ఆయన అభివృద్ధికి వారసులుగా కొనసాగుతాం. ఎందుకంటే లోకేష్ గారు చేస్తున్నటువంటి పనితీరుకే మొన్న ఒక కుర్రగాడు వైసీపీ చిన్నపాటి నాయకుడు అంటాడు, చంద్రబాబుకి పుట్టినాడు కాదు లోకేష్, కానీ కృత్రిమంగా చెవులో చంద్రబాబు నా కొడుకు అని చెప్పాడని చెప్పాడు. ఒక కొడుకుని చూసే నువ్వు భయపడుతున్నావు కదా జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 1,20,00,000 మంది నిరుద్యోగ యువత విద్యార్థుల వాళ్ళ తల్లిదండ్రులు అందరం కూడా చంద్రబాబు అభివృద్ధికి వారసులు. కాసుకో, నువ్వు ఒక్కనే తట్టుకోలేకపోతున్నావు, ఒక లోకేష్ అభివృద్ధినే తట్టుకోలేకపోతున్నావు. మాలాటోళ్ళు కోట్ల మంది ఈ రోజు చంద్రబాబు వెనకాత ఆయన అభివృద్ధికి వారసులుగా నిలబడుతున్నావు. నీకు నేనే మొదటి వాడిని, ఏపీ నిరుద్యోగ చేసే రాష్ట్ర అధ్యక్షుడు. నువ్వు దమ్ముంటే నువ్వు కాసుకో, రేపు పొద్దున్న రానున్న ఎన్నికల్లో ప్రజలు నిన్ను కనీసం డిపాజిట్లు కూడా లేకుండా నిన్ను తిప్పుకొడతారని చెప్పి జగన్మోహన్ రెడ్డికి ఇదే మా సందేశం.